Hello all, welcome to Bargavi vantillu. ఈరోజు వీడియోలో సింపుల్గా అయిపోయే ఒక స్నాక్ రెసిపీ చూపిస్తాను. బ్రేక్ఫాస్ట్లోకైనా చాలా బాగుంటుంది. మనం అప్పుడప్పుడు చపాతీలు చేసుకుంటూ ఉంటాం కదా, అలాంటి టైంలో కొంచెం పిండి అనేది మిగిలిపోతూ ఉంటుంది. అలాంటి టైంలో సింపుల్గా ఈ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది, ఎవరికైనా భలే నచ్చుతుంది. ముందైతే ఒక బౌల్లో ఉడికించుకున్న బంగాళదుంపలు వేసుకోవాలి. బంగాళదుంపలు చూడండి ఈ విధంగా మ్యాష్ చేసేసుకోవాలండి, అంత మెత్తగా ఉండాలి. అలా ఉంటేనే ఈ రెసిపీకి మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఈ బంగాళదుంపలు అన్నిటిని కూడా చేతులతో కానీ స్మూత్తో కానీ బాగా స్మాష్ చేసేసుకోవాలి. ఎక్కడా కూడా పీసెస్ లాగా ఉండిపోకుండా అంత ముద్దలాగా అయ్యేటట్టు స్మాష్ చేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా మెత్తగా అయిపోవాలండి. ఇలా అయ్యేంత వరకు బాగా స్మాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్లో ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, కట్ చేసుకున్న ఆనియన్స్, చిన్న పీసెస్లా కట్ చేసుకున్న పచ్చిమిర్చి లేదా పండుమిర్చిని కూడా వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేది మరీ సాఫ్ట్ అవ్వకుండా కొంచెం మీడియంలో ఫ్రై అయ్యేటట్టు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకుండా ఆనియన్స్ ఇలా సాఫ్ట్ అయిన తర్వాత ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ వరకు ఉప్పుని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పసుపు పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా ముద్దలా చేసుకున్న ఆలు స్టఫ్ మొత్తాన్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఈ స్టఫ్ మొత్తానికి కూడా ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టు ఈ విధంగా మిక్స్ చేసేసుకొని ఆయిల్లో ఇంకొక 2 మినిట్స్ పాటు ఈ బంగాళదుంపని ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి ఈ విధంగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసేసుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా మనకి చపాతీలు చేసుకుని మిగిలిపోతాయి కదా, ఆ చపాతీల్ని 1 లేదా 2, 3 చపాతీలు తీసుకుంటున్నానండి నేను ఇక్కడ. ముందైతే ఒక చపాతీని తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ లేదా 2 టేబుల్ స్పూన్ వరకు ఈ స్టఫ్ని పెట్టుకొని మొత్తం ఈ విధంగా స్ప్రెడ్ అయ్యేటట్టు స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దానిపైన కొంచెం ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. కొంచెం కారం, ఉప్పును కూడా యాడ్ చేసుకున్నా బాగుంటుంది. ఆనియన్స్ని ఇలా సన్నంగా తరుముకొని ఈ విధంగా వేసేసుకొని ఇప్పుడు మడత పెట్టేసుకోవాలి. సగానికి మడత పెట్టేసుకొని గట్టిగా అడిచేయాలండి, లేదంటే మనకి స్టఫ్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. సో ఈ విధంగా అడుచుకొని ఇప్పుడు అన్నీ కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ మొత్తం ప్యాన్ మొత్తానికి స్ప్రెడ్ అయ్యేటట్టు ఈ విధంగా మొత్తాన్ని స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసేసుకొని ప్యాన్ని ఇంకొక 2 నుంచి 3 నిమిషాల పాటు హీట్ అవ్వనివ్వాలి. ఇలా హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ చపాతీ రోల్ మొత్తాన్ని ఇందులో యాడ్ చేసేసుకొని రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఒకవైపు ఈ విధంగా కాలిన తర్వాత రెండో వైపు కూడా చక్కగా ఈ విధంగా రోల్ చేసేసుకోవాలి. ఇలా తిప్పేసుకొని రెండు వైపులా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇది ఒక హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అని చెప్పొచ్చండి. నేను ఇక్కడ గోధుమ పిండితోనే చపాతీలు ప్రిపేర్ చేశాను. ఆలు కూడా మంచిదే కాబట్టి ఒక హెల్తీ స్నాక్ రెసిపీ అని చెప్పొచ్చు, లేదా బ్రేక్ఫాస్ట్ రెసిపీ అని చెప్పొచ్చు. అన్నీ కూడా ఇదే విధంగా రెండు వైపులా కూడా మంచిగా కాలిన తర్వాత పక్కకు తీసేసుకొని కొన్ని ఆనియన్స్ని వేసేసుకొని బ్రేక్ఫాస్ట్లోకి కానీ స్నాక్లోకి కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సాస్తో అయినా బాగుంటుంది, లేదా ఇలా కూడా తినేయచ్చు. ఎటువంటి చట్నీస్ ఇలాంటివి ఏమీ లేకుండా సింపుల్గా క్విక్గా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.